జీ నైన్ టీవీకు స్వాగతం ఇంకెన్ని రోజుల నాలుగో తేదీ నూట అరవై నాలుగు సీట్లతో అధికారం లేక నూట అరవై నాలుగు సీట్లతో చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు ఆశా భాషకి చెప్పలే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది వైనాట్ కుప్పం అనేసి కుప్పం గెలవబోతాను గుంటూరుకి వెళ్ళబోతాము వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకొని ఇద్దానికి సిద్ధమైన జగనన్న సిద్ధం సభతో రాప్తాడు సిద్ధం సభతో ఛాలెంజ్ విషయంలో కేవలము విశ్వసనీయత ఆధారంగా ఎన్నికలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముందు నిలబడలేమని చంద్రబాబు నాయుడు మోసము కుట్ర మేనేజ్మెంట్తోనే ఎన్నికలో పోటీ ఇవ్వగలుగుతామని బీజేపీతో గట్టగట్టినారు ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ని చెప్పుచేతల్లో పెట్టుకుని గురందరేసరే చంద్రబాబు నాయుడు తమకు నచ్చిన అధికారులను వేసుకున్నారు తమకు నచ్చిన అధికారులను వేసుకున్న చోట్లే గొడవలు జరిగినాయి అనంతపురం జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు తాడిపత్రిలో గొడవలు జరిగినాయి నర్సరావుపేట ప్రాంతంలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసేది అక్కడ కూడా గొడవలు జరిగినాయి అంటే ప్రీ ప్లాన్గా దౌర్జన్యమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుని ఎలక్షన్లో గెలవాలని ప్రయత్నం చేసినారు అసలు ఈ ఎన్నికల్లో పోలీస్ బందోబస్తు ఎంత బలహీనంగా ఉందంటే పది పోలింగ్ బూతులు ఉన్నటువంటి పిలుగున్న పార్టర్స్ దగ్గర ఫ్యాక్షన్ చరిత్ర కలిగినటువంటి దసరకోట పంచాయతీ దాదాపుగా ఎనిమిది పోలింగ్ బూతుల దగ్గర ప్రలోభాలతో ఓటర్లని కొనాలి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కొనాలా ఏజెంట్లను కొనాలని ఎన్నెన్నో కళలు కానీ ఎన్నెన్నో కళలు కానీ ఎలక్షన్లు చేశారు తప్ప గెలుస్తామని ఆశ ఎప్పుడూ లేదు తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు అందుకే ప్రతి జిల్లాలో కూడా మూడు నాలుగు సీట్లు అమ్ముకున్నాడు మూడు నాలుగు సీట్లు అమ్ముకొని ఆ డబ్బులతో ఎలక్షన్లు చేసినాడు డబ్బుల సీట్ ఇచ్చాడు మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చి అని చేయించుకుంటా ఉన్నారు మరోవైపు ఉపాధి హామీ కూలీని ఎమ్మెల్యే చేస్తా ఉన్నారు బీసీలని ఎస్సీలని మైనారిటీల్ని ఆర్థికంగా బలహీనంగా ఉన్న వాళ్ళని ఎన్నికల్లో నిల్చోబెట్టి గెలిపించుకుంటా ఉన్నాడు మరి ఈరోజు అనంతపురం జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జూదం నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దల్ని నమ్మి నీ డబ్బుల్ని పోగొట్టుకోద్దాడని తెలుగుదేశం పార్టీ కేటర్ చెప్తాను గెలిచేది మేమే ఈ జిల్లాలో పద్నాలుగు గెలుస్తున్నాం బాత్డు గెలవబోతున్నాం పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం పోయిన ఎలక్షన్లో దెబ్బతిన్నారు కోర్టు కోర్టు పందాలు కట్టినారు పోయిన ఎలక్షన్లో దెబ్బతిన్నారు మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని దెబ్బతీసి మీరు మళ్ళీ మీ దెబ్బ దెబ్బతీసుకునే పని తెచ్చుకోదండి మీకు ఉన్నా కూడా నాలుగో తేదీ వరకే ఎంజాయ్ చేయండి నాలుగో తేదీ వరకు ఫుల్ ఎంజాయ్ చేయండి